అరటిపండ్లు రాత్రుల్లో తినడం మంచిదేనా? అరటిపండ్లు ఏ సీజన్లోనైనా తక్కువ ధరకే లభించే పండు ఇది. దీనిని తినడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఇందులో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. మరి ఇలాంటి పండును రాత్రులు తినొచ్చా? ఏ ఆహారమైనా ఆరోగ్యమైనప్పటికీ అవి ఎప్పుడు తినాలో తెలిసి ఉండడం ముఖ్యం. వాటిని సరైన టైంలో తింటే వాటిలోని పోషకాలు మనకి అందుతాయి. అదేవిధంగా వాటిలో లాభాలు కూడా ఉంటాయి. ఈ నేపథ్యంలోనే అరటి పండ్లు రాత్రులు తినొచ్చా తెలుసుకోండి. అరటి పండ్లు రాత్రుళ్ళు తినొచ్చు. దీనివల్ల మంచి నిద్ర వస్తుంది. దీనికి కారణం అందులోని న్యూట్రియంట్స్. అవి ఎలా పనిచేస్తాయంటే, పొటాషియం ఎక్కువగా ఉండే ఈ అరటి పండు తినడం వల్ల మజిల్స్ పెయిన్స్, క్రాంప్స్ తగ్గుతాయి. అంతేకాకుండా మజిల్స్ రిలాక్స్ అవుతాయి. అంతేకాకుండా దీనివల్ల బీపీ కూడా కంట్రోల్ అవుతుంది. దీంతో స్ట్రెస్ కూడా తగ్గి మొత్తం ఆరోగ్యానికి చాలా మంచిది. అరటి పండులో ఎక్కువగా మెగ్నీషియం ఉంటుంది. దీనివల్ల మజిల్స్ రిలాక్స్ అవుతాయి. అంతేకాకుండా యాంగ్జైటీ కూడా తగ్గుతుంది. నేటి కాలంలో చాలా మంది యాంగ్జైటీ కారణంగా నిద్రలేమి వంటి ఇతర సమస్యలు కూడా తెచ్చుకుంటున్నారు. ఇలాంటి వారు అరటి పండ్లు తినడం మంచిది. ఇది ఓ రకమైన అమైనో యాసిడ్. సెరిటోనిక్ అనేది మనలో నిద్ర సమస్యలను దూరం చేసే ఓ రకమైన హార్మోన్. అరటి పండ్లు నిజానికి బెడ్ టైంలో తీసుకోవాల్సిన బెస్ట్ ఫుడ్. కానీ ఓ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, దీనివల్ల కలిగే ఎఫెక్ట్స్ మనిషి మనిషికి మారుతాయి. కొందరికి దీనివల్ల లాభంగా ఉంటే మరికొందరికి సమస్యగా మారుతుంది. దీనిని తినడం వల్ల కొందరికి శ్లేష్మం ఉత్పత్తి అయి జలుబు చేస్తుంది. అలాంటి వారు ఉదయాన్నే తినాలి, లేదా అరటిపండు పీల్తో టీ చేసుకుని తాగొచ్చు. అదేవిధంగా డయాబెటిస్ ఉన్నవారు కూడా ఈ పండును తినే విషయంలో జాగ్రత్త పడాలి. ఎందుకైనా ముందుగా doctor ను కలిసి వారి సలహాతోనే ఈ పండును తినడం మంచిది.